చాతుర్మాస పూర్ణిమ, అక్షతదియ, నవమి ఈ దినములందు గంగా స్నానం అంతులేని పుణ్యమును, సామాన్య దినంలోని స్నానం కంటే పర్వదినంలో చేసిన స్నానాదులకు 100 రెట్లు పుణ్యం లభించును. మన్వంతరం ప్రారంభ దినమున ఉగాది యందు మాఘ శుద్ధ సప్తమి, భీష్మాష్టమి, అశోకాష్టమి, శ్రీరామనవమి నాడు చేసిన గంగా స్నానం వల్ల మహాపుణ్యం ప్రాప్తించును. ఏకాదశి తిథి నాడు చేసిన స్నానము వెనుకటి పుణ్యఫలం కంటే రెండింతలు. విజయదశమి నాటి స్నానం యుగాది స్నానానికి సమానం. మహావారుణి నాటి స్నానము పూర్వం కంటే 4 రెట్లు. సూర్యగ్రహణ గంగా స్నానం కంటే చంద్రగ్రహణ గంగా స్నానం 10 రెట్లు ఎక్కువ. అర్ధోదయం దానికంటే 100 రెట్లు ఎక్కువ అని ఇట్లు భగవానుడు చెప్పి విరమించగా గంగ వినయంతో తలవంచి భక్తితో ఇట్లు పలికెను. ఓ నాథా, సరస్వతీ శాపమున నీ అనుమతి వలన భగీరథుని తపస్సు వలన నేనిప్పుడు భారతదేశానికి వెళ్చున్నాను. కానీ ప్రభు,